నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2014లో విభజన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా chandrababu naidu గారు. 95, 99లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారిని చూసిన తర్వాత, ఇప్పుడు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు చూసిన తర్వాత విపరీతమైన మార్పులు వచ్చాయి. ఒకప్పుడు అడ్మినిస్ట్రేటరు, ఇప్పుడు అడ్మినిస్ట్రేటరా అంటే అడ్మినిస్ట్రేటరే కానీ అనేక రకాల వ్యవహారాలు అంటే అధికారుల్ని ఏమనలేని పరిస్థితి. ప్రస్తుతం ఉన్న రాజకీయాలు అట్లా మనుషుల్ని లేదంటే రాజకీయ పెద్దల్ని ఆ విధంగా తయారు చేసిన పరిస్థితులు. 99, 95లో జిల్లాలకి ముఖ్యమంత్రి chandrababu naidu గారు వస్తున్నారంటే జిల్లా అంతా కూడా హడల్లో ఉండేవి. అధికారులు హడలెత్తేవారు, కలెక్టర్లు పరుగులు తీసేవాళ్ళు, ఎమ్మెల్యేలు మంత్రులు ఉరుకులు పరుగులు. సీఎం వస్తుందంటే సీఎం దగ్గర హెలిప్యాడ్ దగ్గర కనీసం వెళ్ళి ఎదురుగా నిలబడటానికే భయపడే రోజులు 95, 99లో chandrababu naidu గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు. ఇప్పుడు కనీసం ముఖ్యమంత్రి కూడా చాలా సింపుల్గా మరి కలెక్టర్లని, రాష్ట్రంలో ఉన్న కీలకమైన హెచ్ఓడీలని రిక్వెస్ట్ చేసి పని చేయండి, పని చేయించుకోవడానికి మరి ముఖ్యమంత్రి స్థాయిగా ఉన్న chandrababu naidu గారు మరి కింది స్థాయికి రావడం అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయాలే చెప్పుకోవాలా, రాజకీయ పరిణామాలు కానీ చెప్పుకోవాలా? అధికారుల్ని హెచ్చరిస్తే అధికారులు మళ్ళా సరిగా పనిచేస్తారా లేదా, ఈ భయం chandrababu naidu గారిని బాగా వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది. ఆకస్మిక తనిఖీలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గరుండి ఈ 18 నెలలుగా చెబుతూనే ఉన్నారు. మరి ఏ జిల్లాలో కూడా ఇంతవరకు ఆకస్మిక తనిఖీ చేసిన పరిస్థితి లేదు. ఆకస్మిక తనిఖీ చేసి వెళ్తే జిల్లాలో పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటాయి. అవన్నీ కూడా ప్రభుత్వానికి అప్రతిష్ట. మరి ఆ అప్రతిష్ట ఉంటే ప్రతిపక్ష పార్టీలు మళ్ళీ ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోస్తారు. కాబట్టి స్వపక్షం విపక్షంలోనే కూడా ఇలాంటి విమర్శలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పేరు కంటే వాళ్ళని అధికారిని అలర్ట్ చేయడానికి మాత్రమే ఆకస్మిక తనిఖీలు అంటున్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి ఇప్పటికే 18 నెలలుగా 2-3 కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా ఇదే విధంగా చెప్పారు. త్వరలో జిల్లాలకి ఆకస్మిక తనిఖీలు చేస్తాను, ఎవరికి చెప్పను, గ్రామాలకు వెళ్తాను, వార్డులకు వెళ్తాను, పట్టణాల్లో తిరుగుతానని చెప్పి అన్నారు. కానీ ఇప్పటి వరకు ఆకస్మిక తనిఖీలు చేసిన పరిస్థితి అయితే లేదు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు. మళ్ళా జనవరి నుండి ఆకస్మిక తనిఖీలు అంటున్నారు. ఏంటి ఆకస్మిక తనిఖీలు?
ఎక్కడికి వెళ్తారు, ఏ జిల్లాలకు వెళ్తారు, ఎట్లా వెళ్తారు? జిల్లా యంత్రాంగానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే, పోలీస్ సెక్యూరిటీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే. మరి జిల్లా కలెక్టర్లు ముఖ్యమంత్రి ఒక షెడ్యూల్కి జిల్లా కలెక్టర్ల దగ్గర షెడ్యూల్ తీసుకుంటారు. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రుల ద్వారా ఏ ఊరికి సీఎం వెళ్తే బాగుంటుంది, ఏ ఏరియాని సెలెక్ట్ చేస్తారు. అట్లా కాకుండా ముఖ్యమంత్రి నేరుగా ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నారో అక్కడికి వెళ్ళే వరకు కూడా అక్కడ ఉన్న మంత్రికి కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ తెలియకుండా వెళ్తేనే అది ఆకస్మిక తనిఖీ. అప్పుడు ఆ గ్రామంలోకో లేకపోతే నచ్చిన పట్టణంలోకో, పట్టణంలో ఏదైనా ఒక వార్డు లేదా మారుమూల ప్రాంతానికి వెళ్తేనే ప్రజలకి మేలు జరుగుతుంది, వాస్తవం తెలుస్తుంది. ముందు చెప్పేసి పోలీసులకి ఎలక్ట్ చేస్తారు సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో. మరి కలెక్టర్లు కూడా చెప్తారు పలానా ఊరు పలానా ప్రాంతాన్ని కనుకనే ఈలోపు కలెక్టర్లు అందరూ కూడా అక్కడ ఉన్న అధికారులందరూ ఎలక్ట్ చేసేసి మొత్తం జిల్లా అధికారులందరూ కూడా అక్కడ డంపు చేసేసి అదంతా క్లీన్ చేసి రోడ్లు అప్పటికప్పుడు అర్ధరాత్రి పూట అడవుడవుడు చేస్తారు. ఇంకా ముఖ్యమంత్రి వస్తే సమస్యలు ఎక్కడ కనిపిస్తాయి? సమస్య ఉంది అని గుర్తించినప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళాలి. సమస్య ఉన్న చోట గంటల్లో ముఖ్యమంత్రి పర్యటన దృష్టిలో పెట్టుకున్న జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకుంటే సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అంటే, ముఖ్యమంత్రి ఒక ఊరు వస్తుంటే ఆ ఊరు సమస్య పరిష్కారం అయింది. మరి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కొన్ని వందల వేల గ్రామాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడుకి 5 ఏళ్ళు సరిపోతుందా? అదేవిధంగా ఆ గ్రామాలకు వెళ్తే ఖచ్చితంగా ఆ ఊరు డెవలప్ అవుతుంది. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అప్పటికప్పుడు ఏదైనా రోడ్లు వేయటమా, డ్రైనేజీలు బాగు చేయటమా, ఇంకేదైనా ఉంటే చిన్న చిన్న పనులు చేస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆకస్మిక తనిఖీలు కఠినంగా ఉంటేనే అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ అంతా కూడా సెటరేట్ అవుతారని కూడా ఇప్పుడే ప్రజలు చర్చ నడుస్తుంది. ఇప్పటికీ 18 నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ అధికార యంత్రాంగం ఎక్కడ కూడా బాధ్యతగా పనిచేస్తున్న సందర్భాలు లేవు అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. మరి ఏ జిల్లాలో కూడా ఏ అధికారి కూడా బాధ్యతగా పనిచేస్తున్నారా? ఏదో ముఖ్యమంత్రి పర్యటనలు వచ్చినప్పుడు హడావుడిగా ముందు రోజు వెళ్ళటం, ఆ ఏర్పాట్లు చూడటం, హడావుడి హడావుడి ఆ 2 రోజులు హడావుడి మాత్రం. తర్వాత ముఖ్యమంత్రి వెళ్ళిపోయిన తర్వాత దానికి సంబంధించిన ఫాలోఅప్ కానీ, దానికి సంబంధించిన పబ్లిక్ ఏమడిగారో వారి గ్రీవెన్స్ కానీ ఇవన్నీ పట్టించుకునే పరిస్థితులు ఉన్నాయంటే లేవని చెప్పి అన్నాడు. ఊరికే పేపర్ మీద ఇలా ఇచ్చాము, ఇలా వచ్చింది, ప్రశ్నకి సమాధానం ఇలా పేపర్ మీద పెట్టడం తప్ప దానికి ఫుల్ స్టాప్ అంటే పరిష్కరించే దిశగా అడుగులు వేయడానికి జిల్లా యంత్రాంగం కూడా పెద్ద మొగ్గు చూపలేని పరిస్థితి. మంత్రులు, ఎమ్మెల్యేలు సీఎం రాగానే ప్రోటోకాల్ ప్రకారం వెళ్తారు. ముఖ్యమంత్రి వెళ్ళిపోగానే మంత్రులకి జిల్లాలతో సంబంధాలు ఉండవు, ఎమ్మెల్యేలు మళ్ళీ ఆ నియోజకవర్గాలకు వెళ్ళిపోతారు. మరి ముఖ్యమంత్రి పర్యటనలో చూడాల్సిన కార్యక్రమాలు మంత్రులు చూడాలి, జిల్లా మంత్రులు చూడాలి, ఇన్ఛార్జి మంత్రులు చూడాలి. ముఖ్యమంత్రి వెళ్ళగానే ముఖ్యమంత్రి గ్రీవెన్స్ ఏమున్నాయి అవన్నీ మళ్ళీ నెక్స్ట్ డే రివ్యూ చేయడమా లేదా జిల్లా కేంద్రానికి వచ్చి రివ్యూ చేయడం అంటే అది ఏమి ఉండదు. 3 నెలలకు ఒకసారి జరిగే ఒక డిఆర్సీ పెడతారు. ఆ డిఆర్సీలో అన్నీ కలగూర గంపక కలిపి మాట్లాడతారు. ఏదో తూతూ మంత్రంగా ఒక 3 గంటలు మీటింగ్ పెట్టేసి చేతులు దులుపుకుంటారు. ఇది పరిస్థితి. మరి ముఖ్యమంత్రి గారు నిజంగా జనవరిలో ఆకస్మిక తనిఖీలు చేపడితే ఖచ్చితంగా కొరడా దులిపించాలి అనేది ప్రజలు కోరుకుంటున్నారు. కొరడా దులిపిస్తారా? ఇప్పుడంతా కొద్దిగా కొత్త రకం స్టైల్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఒకప్పుడు సీరియస్గా ఎప్పుడు ఎవరితో మాట్లాడకుండా సీఎం దగ్గరికి వెళ్ళడానికి భయపడే నాయకులు, సీఎం కూడా ఈవేళ ఎక్కడ పడితే అక్కడ చక్కగా నవ్వుతూ జోకులేస్తూ, అంటే పక్కన పార్టీలు రాజకీయ నాయకులు వ్యవహార శైలిని బట్టా లేకపోతే అలా ఉంటేనే ప్రజల దగ్గరికి వస్తారని చెప్పి ఏదో మొత్తానికి ఒక కొత్త రాజకీయం నేర్చుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడికి వెళ్తే అక్కడ నవ్వించడం, మాట్లాడటం, వాళ్ళతో సెల్ఫీలు దిగడం, ఈ కార్యక్రమం చేస్తే అధికారులు ముఖ్యమంత్రి మాట వింటారా అంటే వినరని మాత్రం ఖచ్చితంగా ప్రజలు చెప్తున్నారు. మరి ముఖ్యమంత్రి కఠోరంగా కఠినంగా ఆకస్మిక తనిఖీలు చేసి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆకస్మిక తనిఖీలు చేస్తే వాస్తవం తెలుస్తుంది. ఆ వాస్తవం రూపంగా ముఖ్యమంత్రి తనిఖీలు చేస్తేనే జిల్లా యంత్రాంగం అలర్ట్ అవుతారు. జిల్లా యంత్రాంగం ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటేనే రాష్ట్రం అంతా అలర్ట్ అవుద్ది. అప్పటి వరకు ప్రభుత్వం ఇలాగే నత్తనడకగా నడిచే అవకాశం నడుస్తూనే ఉంటుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.